హాయ్ అండి నా పేరు ధనలక్ష్మి మనం షుగర్ ఎంతగా ప్రాబ్లమ్ లో ఉన్నామో చెప్పండి సార్ హలో హలో సార్ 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 అండి నమస్తే నమస్తే సార్ మొన్న మాకు షుగర్ టాబ్లెట్లు ఇచ్చారు కదా పెద్దమ్మకు సార్ సార్ ఓకే ఎట్లా పని చేస్తుంది అవి కాదు ఏం టాబ్లెట్లు అవి ఏమన్నా పొరపాటు జరిగిందా సార్ అట్లా అనుకున్నారు అట్లా అట్లా కావాలి సార్ అసలుకి నాకు నేను ఒక పది స్టాక్ తిరిగి కూడా నేను మొత్తం మందిని అడిగిన ఎప్పుడు కూడా నాకు ఎలాంటి సపరేట్ ఏషియన్ అప్పుడు ఇవే జరిగింది మన ప్రొడక్ట్ మీరు ఏవైతే ఇచ్చిరో అవి వేసినాక ఎంత బాగుందంటే ఇప్పుడు ఒక మూడు రోజుల నుంచి ఆమె ఆపక్షన్ పడతలేదు బయట అంత ముందు అరికాయల మొత్తము గుడ్డలు పెట్టి తక్కువని అది చేసేది మా పెద్దమ్మ దాని అది తీసుకునేది పది రోజులకి ఒకసారి అసలు ఎన్ని ఉంటే ఇది ఎంత మెరకెలు జరిగిందంటే అసలు ఆ ప్రొడక్ట్ ఏదో నాకు ఇవ్వండి ఇంకా మాకు చాలా మంది తెలిసే ఉన్నారు నేను మార్కెటింగ్ అనే చేసుకుని నేను అది చేస్తాను ఎంత అంటే అంత మెరకులు జరిగింది అరికాళ్ళల్లో మంటలు వచ్చేది అని చెప్పింది ఆమెకు అరికాయలకి మంటల్లో మంటలో పడి కాదు ఆమె తడిగుడ్డలు ఉండవు రోజు ఆహా తడిగుడ్డలతో అన్నమాట ఆ రోజు తడిగుడ్డ తోడు చూడుచుడు అవస్తవుడు మంటల మారుడు అరికాళ్ళు అంత పీకినట్టు మంటల మారుడు ఏ రోజు ఎంత గోసేలా పోసేది ఎప్పుడైతే మీ ప్రోడక్ట్ వాడు షాడీ చేసిదో అస్సలు ఒక మెరకిల్ అనుకోండి ఒక అద్భుతం అనుకోండి సార్ నిజంగా చెప్తున్నా అసలు మీరు దాన్ని ఇంకా బయట తీసుకపోతే మాత్రం ఇల్లు సక్సెస్ అవుతారు ఓకే ఓకే డాడీ గారికి షేర్ చేస్తా నేను నాకు మీరు ఎంత నేను మీకు ఎప్పటి నుంచో ఎప్పుడు సార్ నేను రికార్డ్ చేస్తున్నా చేయండి మీరు డాడీ గారికి చెప్తారా ఇంక ఎవ్వరు చెప్పినా ఎంత పెద్ద డాక్టర్ దగ్గర తీసుకెళ్ కూడా అసలు మేము ఎక్కడెక్కడ నాకు తెలిసిన మా బావ గారు కూడా ఆయన డాక్టరే ఆయన కూడి రాసిన కూడా ఏదో ఒక వారం రోజులు దక్కేది అప్పుడు ఎక్కువనే వారం రోజులు మీ ప్రొడక్ట్ ఇచ్చినాక ఆమె ఇప్పుడు ఇచ్చే మూడు రోజులు అయితే ఇప్పుడు టాబ్లెట్స్ కూడా ఏమి వాడతలేదు ఓ మెరాకిల్ అసలు ఇన్సులిన్ ఆమె అసలు ప్రతి రోజులకు పది రోజులకు ఒకసారి ఇన్సులిన్ తీసుకునేది అసలు ఒక్క రోజు కూడా తడిగుట లేదు నువ్వు లేదు లేదు ఆ కాళ్ళకు తడిగుట పెట్టుకొని అవస్థ ఎలా పోసేది ఇవి ఎప్పుడంటే స్టార్ట్ చేసిందో అబ్బా అబ్బా ఏం మెరకాలండి ఇది అంకా మీరు మార్కెటింగ్ చేసి మస్తు అంటే మస్తు బాగా విజిట్ అవుతుంది సూపర్ అంటే సూపర్ సక్సెస్ అవుతారు మీరు నేను ఇంకొకరు కూడా ఉన్నారు నాకు వాళ్ళని తీసుకోవడం బంద్ చేసి టాబ్లెట్ కూడా వేసుకోవడం లేదా టాబ్లెట్ ఇప్పుడు మూడు రోజులు ఇప్పుడు మూడు రోజుల నుంచి ట్యాబ్లెట్లు కూడా బంద్ అయినాయి ఆయనకు కూడా అవసరం లేదంటుంది ఇప్పుడు ఓ అయితే రేపు వచ్చి కలుస్తాను నేను డైరెక్ట్ ఇంటర్వ్యూ తీసుకుంటాను మీరు రండి మీరు రండి సార్ మీకు రండి ఇంకా మీకు చాలా అసలు చాలా విషయాలు చెప్పాలి మీకు ఒకసారి వచ్చి చూస్తే తెలుపు పేషెంట్ ఎట్లా అనేది ఓ థ్యాంక్స్ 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 నేను మీకు ధన్యవాదాలు చెప్తున్నాను సార్ ఖచ్చితంగా మీరు ఇది మార్కెటింగ్ చేసేపండి ఇంకా మస్తు అవుతుంది నాకు ఇంకొకరు కూడా ఉన్నారు సార్ వాళ్ళకు కూడా కావాలి మన ప్రోడక్ట్ నేను వాళ్ళకు ఒకసారి నేను మాట్లాడితే పంపిస్తా ఓకేనా

ఓకే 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 డాడీస్ అండ్ కింగ్స్ పైన ఒక వాయిస్ పెట్టానని మీరు వినే ఉంటారు షుగర్ వచ్చిన వాళ్ళకి పనిచేస్తుంది యాక్చువల్గా నేను షుగర్ వచ్చిన వాళ్ళకి కొంతమందికి ఇచ్చాను చాలా అద్భుతంగా పనికి వచ్చింది ఇది నేను హైదరాబాద్లో వచ్చినప్పుడు వాళ్ళకి మన వాళ్ళకి వాడమని ఇచ్చాను వాళ్ళు బయటికి ఇచ్చారు వాళ్ళ రిజల్ట్ ఇది అయితే ఇక్కడ నేను రెండు ఐటమ్స్ పెట్టాను చూడండి ఇక్కడ ఈ రెండు ఐటమ్స్ వాడితే అద్భుతమైన ఇంకా మంచి రిజల్ట్ అనమాట ఒరిజినల్గా ఆ రెండు కలిపి వాడాల ఆయుష్ ఎయిట్యూట్ ఆ మిగిలింది కూడా దాన్ని కలిపి వాడాలి కలిపి వాడినట్లయితే సూపర్ పని చేస్తుంది మీరు ఇది వాడుతున్నప్పుడు ఇంగ్లీష్ మెడిసిన్ ఒక మనం ఆరు నెలల వరకు నేను సజెస్ట్ చేస్తున్నాను నేను మీరు టెస్ట్ చేసుకోండి చేసిన తర్వాత ఇరవై ఒక్క రోజు తర్వాత అంటే మూడు నెలల నుంచి ఎలా ఉన్నది దాని తాలూకా రిజల్ట్ డేట్ అనేది ఒక టెస్ట్ ఉంటుంది ఎలా ఉన్నది అని మూడు నెలలు చేయాలి ఏ రోజు ఆ రోజు కాకుండా అది పక్కన పెట్టుకోండి తర్వాత ఇరవై ఒక్క రోజు రోజు నేను చెప్పిన విధంగా మీరు వాడండి మీకు సూపర్ పనికి వస్తుంది అయితే ఆ ఆవిడేమో ఇంగ్లీష్ మందులు వాడడం ఆపేసింది ఆవిడ ఇష్టం కావచ్చు కానీ అది వాడకుండా కంటిన్యూ చేయడం వల్ల మనకు వచ్చిన నష్టమేం లేదు ఇది పూర్తిగా ఆరు నెలలు వాడిస్తే ఐదు నెలలు వాడి చాలు ఆ తర్వాత ఒక నెల ఎక్కువైతే ఇంకా మంచిది వాడితే ఇంకా మళ్ళీ ఇది ఆపేయచ్చు మిగతా ఆపేయచ్చు మళ్ళీ మీకు ఎప్పుడైనా వస్తుంది అని అనుకున్నప్పుడు మళ్ళీ తీసుకోవచ్చు ఎందుకంటే షుగర్ అనేది హండ్రెడ్ పర్సెంట్ క్లోజ్ చేయకూడదు షుగర్ లేకపోతే చచ్చిపోతాం తక్కువ అవ్వకూడదు ఎక్కువ అవ్వకూడదు కాబట్టి ఎక్కువ అయితే షుగర్ వ్యాధి తక్కువ ఏదైతే లో షుగర్ ఆ రెండు ఉండకూడదు నార్మల్గా ఎలా ఉంటుందో అలాగే ఉండాలంటే నార్మల్గా ఉండాలి నా అది అంత ఉండాలి అంతే డాక్టర్ ప్రిఫర్ చేసినంతే సో హండ్రెడ్ పర్సెంట్ అద్భుతంగా పనిచేస్తుంది అక్కడ ఏదైతే గ్రీన్ బాటిల్ ఉందో అక్కడ ఉన్న గ్రీన్ బాటిల్ ఉంది కదా చిన్న బాటిల్ కాకుండా ఆ డైబో డైబోవైలరస్ అనేది ఉదయం భోజనానికి ముందు ఒక అరగంట పావుగంట ముందు ఆ పాయిన్న కప్పులో సగానికి వేసుకోవాలి ఏ నీళ్ళు కానీ ఏమీ కలపావసరం లేదు చాలా తాగడానికి కూడా ఇష్టపడతుంది ఇంకో గ్లాస్ తాగితే బాగుంది అనిపిస్తుంది అంటే ఇంకో కప్పు తాగిస్తే బాగుంది అనిపిస్తుంది అంత చక్కగా ఉంటుంది అది ఆ పైన కప్పులో సగం భోజనానికి ముందు మళ్ళీ సాయంత్రం భోజనానికి ఒక అరగంట ముందు మళ్ళీ సగం తాగాలి మరి ఎక్కువగా ఉన్నదైతే కొంచెం ఎక్కువ పెంచవచ్చు కానీ పర్లేదు మామూలుగా వేసినా పర్లేదు దాన్ని అలా వాడాలి ఇంకా రెండోది ఆయుష్ కానీ ఇది టాబ్లెట్స్ ఉంటాయి ఈ ట్యాబ్లెట్స్ని భోజనం అయిపోయిన తర్వాత ఒక టాబ్లెట్ మళ్ళీ సాయంత్రం భోజనం అయిన తర్వాత ఒక టాబ్లెట్ అంతే ఇలా వేస్తే చాలు మీరు రోజు ఉన్నట్టే స్వీట్ తక్కువ తిని అలాగే ఉండండి వెల్ తగ్గిపోద్ది సెట్ అయిపోద్ది ఇది నేను కొంతమంది వాడాను ఒక నేను పది మంది వాడుంటాను అవన్నీ కూడా మంచి రిజల్ట్స్ వచ్చాయి ఇలా ఇందులో ఎన్నో ఐటమ్స్ నేను వాడాను ఈ కాంబినేషన్ కరెక్ట్ చూడాలి మీరు ఎలా బుక్ చేసుకుంటే సరిపోద్ది నేను ఇంకా కొన్ని ఉన్నాయి వాటికి కూడా మీకు అలాగే చెప్తాను నేను వాడినది కొన్ని ఉన్నది యాక్చువల్గా నా ఇంటి దగ్గరే వాడాను మా పక్కన సూపర్ పని చేసింది అసలు నేను ఎప్పుడో చూస్తున్నాను షుగర్కి ఎవరైనా తెస్తారా ఎందుకంటే షుగర్ లేని ఇల్లు లేదు తొంభై శాతం ఇల్లు అంటే వంద ఇళ్ళు ఉంటే అందులో తొంభై శాతం ఇళ్ళల్లో తొంభై ఇళ్ళల్లో ఎవరో ఒకరికి తక్కువ కాకుండా ఒక్కడికైనా షుగర్ ఉంటుంది అలాంటి సిచ్యువేషన్లో మన దేశం పోయింది ఎన్నో దేశాలు అలాగా దానికి సరైన మందు లేదు ఈ ట్యాబ్లెట్స్ వేయడం వల్ల ఏమవుతుందంటే కిడ్నీస్లో ఆ రాళ్ళన్నీ పెరిగిపోతాయి రాళ్ళగా అయిపోతుంది అనమాట మళ్ళీ కిడ్నీ డ్యామేజ్ అవ్వడం హార్ట్ డ్యామేజ్ అవ్వడం ఇవన్నీ జరుగుతున్నాయి కానీ మనం తీసుకొచ్చిన ఈ ప్యూర్లీ ఆయుర్వేదం సూపర్ పని చేస్తుంది అనమాట చాలా అంటే చాలా దాన్ని నేను చెప్పడం కంటే వాడిన వాళ్ళతో మీరు మాట్లాడితే బాగుంటుంది బస్స రేపు వాళ్ళు ఒకసారి ఎవరైతే మేడం గారు పేషెంట్ వాడుతున్నారో పెద్ద కూడా ఆవిడ దగ్గరికి వెళ్ళి ఇంటర్వ్యూ తీసుకోమను మంచాలు అన్నీ తడిసిపోయాయి అనమాట చెప్తున్నాడు ఆయన నేను వినలేదు అది మీకు పంపించిన వెంటనే రేపు ఆవిడ దగ్గరికి వెళ్ళి ఆ ఇంటర్వ్యూ తీసుకొని దాని వివరం అని చెప్తారు నేను తీసుకొచ్చిన నేను ఇప్పుడు మీకు పెట్టిన మందులన్నీ అద్భుతంగా పనిచేస్తున్నాయి ఆ కాంబినేషన్స్ కూడా రోజు కాంబినేషన్ ఇస్తాను వాడించినవి అలాగే వాడండి సూపర్ పనిచేస్తున్నాను మన లక్షలు ఎన్నో తగలేడిస్తున్నాం అది పోవట్లేదు కానీ ఇప్పుడు సరైన మందు వచ్చింది నేను కలడకైన మందు అది థ్యాంక్ యూ Thank you.